పూర్తయిన పదోన్నతుల ప్రక్రియ. 38 ఏళ్ల తర్వాత డీపీసీ ద్వారా పదోన్నతులు. అన్ని స్థాయిల్లో ప్రమోషన్లు. 3 దశాబ్దాల సుదీర్ఘ విరామం అనంతరం శాఖాపరమైన పదోన్నతుల కమిటీ ద్వారా నీటిపారుదల శాఖలో పదోన్నతుల ప్రక్రియ అన్ని దశల్లో పూర్తయింది. గురువారం రాత్రి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుంచి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా 91 మందికి, తర్వాత డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ నుంచి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా 91 మంది పదోన్నతికి శాఖాపరమైన పదోన్నతుల కమిటీ ఆమోదం తెలిపింది. తాజా నిర్ణయంతో ప్రతి దశలో పదోన్నతుల ప్రక్రియ పూర్తయింది. ఇప్పటికే చీఫ్ ఇంజనీర్ నుంచి ఈఎన్సీలుగా 10 మందికి పదోన్నతులు ఇవ్వగా, కాళేశ్వరంతో పాటు వివిధ కేసుల్లో అభియోగాలు ఎదుర్కొంటున్న వారిని పక్కన పెట్టి పదవీ విరమణ చేసిన వారిని కూడా పక్కకు తొలగించాక ఒకరికి రెగ్యులర్ ఈఎన్సీగా పోస్టింగ్ ఇచ్చారు. చీఫ్ ఇంజనీర్ ఎంక్వైరీస్గా పనిచేస్తున్న మహ్మద్ అంజద్ హుస్సేన్ రెగ్యులర్ ఈఎన్సీగా పోస్టింగ్ ఇచ్చారు. అంతకుముందు 10 మంది చీఫ్ సూపరింటెండెంట్ ఇంజనీర్ నుంచి చీఫ్ ఇంజనీర్గా పదోన్నతి కల్పించగా, ఇటీవల ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లుగా నుంచి ఎస్ఈగా 47 మందికి పదోన్నతులు కల్పించిన విషయం తెలిసిందే. 3 దశాబ్దాల కాలంలో డీపీసీయే జరగకపోవడం గమనార్హం. నిబంధనలు సవరించి డీపీసీ లేకుండానే తాత్కాలిక ప్రాతిపదికన పదోన్నతులు ఇచ్చారు. కాగా పోస్టింగ్ కోసం వెయిటింగ్లో ఉన్న ఎస్ఈ కె ప్రసాద్ జనగామ, ఎస్ఈ are సుధీర్కు వరంగల్ సర్కిల్ సీఈగా పదోన్నతి కల్పిస్తూ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బోజ్జా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు.